Jai Mudiraj. నా పేరు పొట్లకాయల వెంకటేశ్వర్ ముదిరాజ్. నేను జాతీయ ముదిరాజ్ ఎగ్జిక్యూటివ్ మెంబర్. ఈరోజు మీ ముందుకు రానికి కారణం, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ముదిరాజులని సరైన స్థానం కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మా వాకిటి శ్రీహరి ముదిరాజు గారికి క్యాబినెట్లో హోదా కల్పించినందుకు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ జనాభా, తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన ముదిరాజులకు ఎక్కడా న్యాయం జరగడం లేదు. మేము కూడా గతంలో ఎన్నో ఉద్యమాలు చేసినాము, ఎన్నో పోరాటాలు చేసినాము, కానీ మాకు ఎక్కడా న్యాయం జరగలేదు. కానీ ఇవాళ ముఖ్యమంత్రి, డైనమిక్ హీరో, యువ నాయకుడు మన రేవంత్ రెడ్డి గారు ఇవాళ ముదిరాజుల గురించి ఆలోచించి ఇవాళ క్యాబినెట్లో వాకిటి శ్రీహరి ముదిరాజు గారికి అవకాశం కలిగించినందుకు ముదిరాజ్ జాతి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే వాకిటి శ్రీహరి గారు కూడా ఎంతో కష్టపడి, ఎంతో శ్రమలోర్చి అలుపెరగని పోరాట యోధుడు వాకిటి శ్రీహరి గారు. ఎంతో కష్టపడి కాంగ్రెస్ పార్టీలో ఉండి ఎన్నో సేవలు అందించి ఈరోజు ఒక మంత్రి పదవి స్థాయి దాకా వచ్చినందుకు వాకిటి శ్రీహరి గారికి ప్రత్యేక అభినందన. ఎందుకంటే ఇప్పుడు గతంలో మనము ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాం రిజర్వేషన్ అంశాన్ని. గతంలో కూడా ఈ ప్రభుత్వం మనకు ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ముదిరాజ్ జాతికి నేను ప్రభుత్వం వచ్చిన తర్వాత సరైన న్యాయం చేస్తానని మన ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. కనుక ఇప్పుడు ముఖ్యమంత్రి గారి దృష్టి దాకా వాకిటి శ్రీహరి గారు ఈ రిజర్వేషన్ అంశాన్ని తీసుకెళ్లి ఈ జాతి రిజర్వేషన్ని తొందరగా పరిష్కరిస్తే రాబోయే రోజుల్లో ఉద్యోగంలలో, విద్యలలో, విద్యా వ్యవస్థలో అన్నిట్లలో మన ముదిరాజ్ జాతికి మేలు జరుగుతుంది. కనుక ఖచ్చితంగా మీ యొక్క సహాయ సహకారాలు ఈ ముదిరాజ్ జాతికి చాలా అవసరం. కనుక ముఖ్యమంత్రి గారు తొందరగా ఈ యొక్క నిర్ణయాన్ని కూడా ప్రకటిస్తే ఈ ముదిరాజ్ జాతి మొత్తం మీకు రుణపడి ఉంటుందని ఆశిస్తూ Jai Mudiraj.